నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఎవరి ఫ్యూచర్ నైనా ప్రెడిక్ట్ చేసే విషయాల్లో డెఫినెట్ గా యాజ్ అన్ ఆస్ట్రాలజర్ చెప్పండి, ఒక ఆస్ట్రాలజీని మీరు డెఫినెట్ గా దాన్ని చూసుకుంటారు. అలాగే numerology ని కూడా అప్లై చేస్తారు. దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, మేము దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అనేది ఒకసారి మీ ద్వారా, అంటే మీరు రెండిట్లోనూ ఉన్నారు కాబట్టి దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది ఒకసారి మీ ద్వారా.
రైట్. అంటే ఎప్పుడైనా సరే మాతృమూర్తిని మనం మర్చిపోలేము. సో మాతృమూర్తి అంటే కనుక అది ఖచ్చితంగా జ్యోతిష్యమే.
ఆస్ట్రాలజీ.
సో ఆ జ్యోతిష్యానికే నేను ప్రథమ స్థానం ఇవ్వటం అనేది ఉంటుంది. సో సంఖ్యాశాస్త్రానికి ఇవ్వరా అంటే దాని ఉపయోగం దానికి ఉంటుంది. కానీ ఏదైనప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా ఆ తల్లి నుంచి పుట్టిన బిడ్డలే. అంటే మీరు సంఖ్యాశాస్త్రం తీసుకున్నప్పటికీ, తర్వాత హస్త సాముద్రికం తీసుకున్నప్పటికీ, తర్వాత ఇంకా ఏ రకంగా మీరు అంటే కొంతమంది ముఖం చూసి చెప్పేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఇంకో రకంగా చెప్పేవాళ్ళు ఉంటారు. సో ఏదైనప్పటికీ కూడా ఇవన్నీ కూడా బేస్ అనేప్పటికీ ఆ తొమ్మిది గ్రహాలు బేస్తోనే మనం చెప్పాలి కదా.
ఎగ్జాక్ట్.
సో మనం సంఖ్యలు ఇచ్చినా అలాగే చెప్తాము. సో రేఖలన్నా కూడా వాళ్ళకి సంబంధించిన రేఖలు అన్నవే చెప్పడం అనేది ఉంటుంది కదా.
అవును అవును
సో ఎలా చూసినప్పటికీ కూడా మొదట స్థానం అనేది అయితే కనుక అది ఖచ్చితంగా జ్యోతిష్యానికే ఉంటుంది.
రైట్. ఇక్కడ ఒక ప్రశ్న అండి. ఆస్ట్రాలజీ అంటే డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ గ్రహచారం, గోచారాన్ని కూడా రిలేట్ చేస్తూ కూడా అవి వాటి వాటి సంచారాన్ని బట్టి ప్రిడిక్షన్స్ అనేవి ఇస్తారు. ఫ్యూచర్ ప్రిడిక్షన్స్ ని కూడా దీన్ని బట్టి ఇస్తారు. ఒక number one to nine numbers అనేది ఒకవేళ ఓన్లీ క్యారెక్టర్నే చెప్తే కనుక ఈ numerology ఫ్యూచర్ని ఎలా ప్రిడిక్ట్ చేయగలదు అనేది నా ప్రశ్న.
అలా అని కాదు. అంటే ఇక్కడ మనకి కనుక కొన్ని కొన్ని అంటే ఇది యాదృచ్ఛికమా లేదంటే అందులో ఉండే కొంతవరకు గొప్పతనమా అనేది కనుక చూసినట్టయితే కనుక సంఖ్యాశాస్త్రంలోకి వచ్చేప్పటికి ఏంటంటే కనుక ఒక్కోసారి అంటే మన జీవితంలో అదే సంఖ్య ఎక్కువ శాతం పునరావృతం అవుతూ ఉండటం అనేది కూడా నేను ఎక్కువ మంది జా జాతకాల్లో గమనించడం అనేది. అంటే సపోజ్ ఇప్పుడు రెండు వేల నాలుగులో మీకు ఉద్యోగం వచ్చిందనుకోండి, అంటే రెండు నాలుగు అనేప్పటికీ అక్కడ ఆరు అవుతుంది కదా.
ఓకే, ఆరు.
అలా ఆరు పరిభ్రమించేప్పుడల్లా కూడా మీకు ఉద్యోగంలో మార్పులు రావటం కానీ కొంతవరకు ఏదైనా సరే ఒడిదుడుకులు కానీ ఏవైనా అవ్వచ్చు.
అవును, నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు.
సో పాజిటివ్ అవ్వచ్చు.
రైట్ రైట్.
అది ఆ సంఖ్య మీద ఎక్కువ ప్రభావం చూపించడం అనేది కూడా ఉంటుంది. అలాగే తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ సంఖ్యాశాస్త్రంలోకి వచ్చేప్పటికి మనం ఏదైతే ఇప్పుడు సరే రెండు వేల నాలుగు అనేప్పటికీ అక్కడ రెండు నాలుగు వచ్చింది. తర్వాత మనం మళ్ళీ ఇంకో సంవత్సరానికి వెళ్ళినప్పుడు అది ఏమవుతుంది, రెండు వేల ఇరవై రెండు అయింది అనుకోండి, అక్కడ మూడు రోజులు అవుతున్నాయి.
మళ్ళీ ఆరు అవుతోంది, మూడు రెండు అవుతున్నాయి. అవును.
సో ఈ మూడు రోజులకి వచ్చే అంతర్దశ అంటే ఇప్పుడు అక్కడ అది నెగిటివ్ ఉంటుందా పాజిటివ్ ఉంటుందా? అక్కడ రెండు వేల నాలుగులో పాజిటివ్ ఉందనుకోండి, ఇక్కడ మూడు రోజులు కాబట్టి ఒకసారి పాజిటివ్ ఉండకపోవచ్చు.
అమ్మో చాలా.
సో అందుకని పూర్తిగా కొట్టేయలేము. కానీ ఇక్కడ జ్యోతిష్యంలో ఉండే గొప్పతనం ఏంటి, సంఖ్యాశాస్త్రంలో కొంతవరకు మనకి అసౌకర్యం అనుకోండి. అది ఏంటి అని కనుక అంటే కనుక జ్యోతిష్యంలోకి ఎలా మనకి చాలా యాక్యురసీ అనేది ఎక్కువగా తీసుకురావడానికి అయితే ఉంటుంది. సో ఏ రకమైన యాక్యురసీ అంటే కనుక ఒక గో నడిచే దశే కాదు. ఇప్పుడు సపోజ్ ఏదైతే మనం అనేక మంది జాతకాలు చూసామనుకోండి, సో మిమ్మల్ని చూడగానే ఈ అమ్మాయి మీద ఎక్కడో ఏదో చంద్రుడి యొక్క ప్రభావం ఉందే అనిపించాలి నాకు. అది మీ జాతకంలో చూసినప్పుడు టాలీ అవ్వాలి. సో ఆయన ముక్కు కొద్దిగా కొనదేరి ఉంది అనుకుందాం అవతల ఆయనది. సో ఈయన మీద ఎక్కడెక్కడ కుజుడి ప్రభావం ఉండి ఉండాలి. సో అంటే అంగశాస్త్రం కదా, ఈ జ్యోతిష్యం నుంచి వచ్చిన దాన్ని బట్టి మనం చెప్పే వాటిలో ఒకసారి యాక్యురసీ వాళ్ళు ఇచ్చిన టైంలో ఒకసారి యాక్యురసీ ఉందా లేదా.
అంగశాస్త్రాన్ని బట్టి మీరు అదే యా యా దాన్ని దీన్ని మిళితం చేస్తారు, అదే నేను అంటున్నాను.
సో అది మనం ఏమంటామంటే ఇప్పుడు వాళ్ళు ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు మనకి. ఈ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చినప్పుడు అది ఖచ్చితమా కాదా అనేది వాళ్ళ ముఖ లక్షణాలు బట్టి కూడా మనం కొంతవరకు టాలీ చేసుకున్నాం అనుకుంటాం.
టాలీ చేసుకోవచ్చు.
అదే numerology అంటే మనం అలా టాలీ చేయలేం, వాళ్ళు ఏ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ బట్టి వెళ్ళిపోగలుగుతాం. సో అది కొంత ఇబ్బంది అనేది ఉంటుంది.
యా
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఆ ఒక్క నెంబర్ని బట్టి బేస్ చేసుకుని సంపూర్ణంగా యథార్థంగా చెప్పాలి అంటే కనుక, అంటే ఇప్పుడు అదే ఒక జ్యోతిష్యం ఉందనుకోండి, మనం జ్యో మనకి దగ్గరికి వచ్చే క్లయింట్స్కి అయితే చెప్పం, కానీ నియంగా చెప్పాలి అంటే కనుక కనీసం అటు మూడు తరాలు ఇటు మూడు తరాలు ఈజీగా చెప్పేయచ్చు. అంటే జ్యోతిష్యాన్ని బట్టి అయితే కనుక మీ అమ్మగారు ఇలా ఉండి ఉండేవాళ్ళు, మీ నాన్నగారు ఇలా ఉండేవాళ్ళు, మీ నాన్నగారు తాతగారు ఇలా ఉండేవాళ్ళు, అంత అవన్నీ కూడా యాక్యురసీగా తీసుకురావచ్చు.
జ్యోతిషాన్ని బట్టి. యా మరి వీళ్ళ వీళ్ళ family members date of birth అంటే నంబర్స్ ని బట్టి, ఆహా నేను అనేది numerology లో ఒకవేళ ఇలా చెప్పాలి అనుకుంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నంబర్స్ ని బట్టి కూడా అట్లా చెప్పలేమా?
అవి లేకుండా కూడా.
మీ అమ్మగారు ఇలాగా, మీ అమ్మగారు ఇలా
అంటే నేనంటే ఇప్పుడు ఆ నంబర్లు తీసుకోకుండా కూడా చెప్పచ్చు అంటున్నాను నేను.
నంబర్స్ తీసుకోకుండా
జ్యోతిష్యంలోకి వచ్చేప్పటికి వాళ్ళు నాకు ఏ వివరాలు ఇవ్వక్కర్లేదు కదా, కేవలం అంతే.
అంటే అప్పుడు కూడా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి.
ఇక్కడ నెంబర్ బట్టి ఇప్పుడు ఒక ఇప్పుడు ఆస్ట్రాలజీ ప్రకారం మామూలుగా numerology ప్రకారముగా ఆయన పలానా డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాడు సంవత్సరం ఇదే అని చెప్పి, సో ఆ సంవత్సరం బట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఇలా ఉంటారేమో అంటాం, కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తును అంతా నిర్ధారించలేం.
కరెక్ట్,
అంటే ఇక్కడ అదే జ్యోతిష్యంలోకి వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు ఉంది, సో వాళ్ళ నాన్నగారు పోయారు అనుకుందాం, వాళ్ళ నాన్నగారికి ఇప్పుడు తద్దినాలు సరిగ్గా జరుగుతున్నాయి లేదా అనేది మనం చెప్పచ్చు జ్యోతిష్యంలో. అక్కడ numerology లో ఎలా చెప్తారు అది?
చెప్పలేరు.
సో ఇక్కడ ఏదైతే దశ ఉందో దశని బట్టి మనం అంచనా వేసి మీ నాన్నగారికి మీరేం కరెక్ట్గా చేయట్లేదని మనం ఈజీగా చెప్పేయచ్చు,
ఓకే ఓకే numerology ని బట్టి అది పట్టుకోవటం కష్టం.
కష్టం ఉంటుంది. సో ఏది అందుకని ఎలా చూసినప్పటికీ కూడా మొదటి స్థానం అయితే కనుక ఖచ్చితంగా జ్యోతిష్యమే ఇస్తాం. కానీ జ్యోతిష్య numerology మరి ఎందుకు అనొచ్చు. ఇక్కడ numerology ఎందుకంటే వాళ్ళకేం బర్త్ వివరాలు అవి సరిగ్గా తెలియనప్పుడు కొంతవరకు ఇది నాకు ఉపయుక్తంగా ఉంటుంది. సంఖ్యాశాస్త్రం ఫాలో అవటం అనేది కొంతవరకు ఉపయుక్తంగా ఉంటుంది. సో అలాంటి ఏదైనప్పటికీ కూడా మనకి రెండో ఆప్షన్.
ఉమ్,
వాళ్ళ దగ్గర జన్మ వివరాలు సరిగ్గా లేవనుకోండి, చేతి రేఖలు. కానీ నాకు చూసినంత వరకు అంటే చేతి రేఖలు నేను ఎందుకు నేర్చుకోలేదు అంటే కనుక ఇక్కడ మళ్ళీ మూడు తీసుకొస్తాను నేను. అంటే ఒరిజినల్ జ్యోతిష్యము, తర్వాత సంఖ్యాశాస్త్రము, తర్వాత హస్త సాముద్రికము.
ఉమ్.
ఈ మూడిట్లో పోలిస్తే మటుకు తర్వాత స్థానం అయితే కనుక నేను తప్పకుండా సంఖ్యాశాస్త్రానికే ఇస్తాను.
ఓకే ఓకే
సో ఈ చేతి రేఖలకు వచ్చేప్పటికి ఏంటంటే ఒక పాస్ట్ అంటే జరిగిపోయింది ఏదైనా కానీ కొంతవరకు ఈజీగా చెప్పచ్చు, కొద్దిగా తెలుస్తుంది.
చెప్పచ్చు, తెలుస్తుందా అండి దీంట్లో? ఉమ్, ఉమ్.
కానీ తర్వాత వచ్చే అంచనా వేయటం అనేది కొద్దిగా కష్టం ఉంటుంది.
కష్టమా? చాలా నిష్ణాతులై ఉండాలా?
ఎందుకంటే మెయిన్ బాగా అనుభవం అనుభవం ఎక్కువ ఉండాలి.
ఉమ్, ఉమ్,
తర్వాత అంత కష్టం పడినా కానీ ఒక్కోసారి చెప్పలేం, ఫెయిల్యూర్స్ ఉంటాయి.
ఉమ్,
ఎందుకని ఉంటాయి అంటే కనుక సాధారణంగా జనరల్ రేఖలు ఏవైతే ఉంటాయో అవి పెద్దగా మారవు.
ఉమ్,
కానీ ఈ కట్స్ అనేవి కరెక్ట్గా తర్వాత ఎక్కడొస్తాయి అనేది అంచనా వేయలేం ఒక్కోసారి.
ఉమ్,
మనం ఈ వీనస్ మౌంట్ మీద వస్తుందా, ఆ తర్వాత లేదా మూన్ మౌంట్ మీద వస్తుందా అనేది ఈ కట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి అనేది కరెక్ట్గా అంచనా వేయలేం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఈ ర్యాక్ ఎంత పొడుగుంది, దాని మధ్యలో ఇన్ని కట్స్ ఉన్నాయి కాబట్టి యావరేజ్గా నీకు నలభై నాలుగో ఏటలో గండం ఉందనో ఇలా చెప్తాం.
ఉమ్,
కానీ అవన్నీ ఒక అంచనాతో కూడినవి.
ఉమ్, ఉమ్,
సో అంచనా అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ మెథడ్ కాదు.
ఉమ్,
సో ఏదైనా సరే ఖచ్చితమైన మెథడ్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారం చెప్పినప్పుడే ఎక్కువ మనకి ప్రజలు నమ్ముతారు, ఈ శాస్త్రం కూడా కొనసాగించబడుతుంది.
ఉమ్, ఉమ్. తప్పకుండా తప్పకుండా.
రైట్.
ఆస్ట్రాలజీలో మీకు ఎన్నేళ్ల అనుభవం ఉందండి?
అంటే ఆస్ట్రాలజీ అంటే ఇంచుమించుగా నేను రెండు వేల ఒకటిలో వచ్చాను.
బా ఉమ్.
దాన్ని ప్రొఫెషన్గా మార్చుకున్నదైతే కనుక రెండు వేల మూడులో మార్చుకున్నాను.
ఓ రెండు వేల మూడు, ఇరవై ఏళ్ళు దాటింది మీ ఎక్స్పీరియన్స్.
రైట్ రైట్ రైట్.
రైట్.
అది అప్పుడే యాక్చువల్గా చెప్పాలంటే కనుక ఇవాళ రోజుల్లో అయితే కృష్ణమూర్తి పద్ధతి అనేది ప్రతి ఒక్కళ్ళు నేర్చుకుంటున్నారు. నేను నేర్చుకుంటున్న టైంలో అయితే నాకు పెద్దగా దానికి మార్గాన్ని నిర్దేశకం చేసిన వాళ్ళైతే కనుక చాలా తక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో అప్పటికి ఇంకా సాంప్రదాయబద్ధమైన జ్యోతిష్యమే నడుస్తుంది తప్ప కృష్ణమూర్తి పద్ధతి అనేది నడవట్లేదు.
ఉమ్. మరి అప్పుడే మొదటి నుంచి మీరు కేపీనే ఫాలో చేస్తున్నారా?
నేను నేర్చుకు నేర్చుకోవటమే కృష్ణమూర్తి పద్ధతి నేర్చుకుంటూ వచ్చాను.
ఎందుకు అలాగా కృష్ణమూర్తి పద్ధతిని ఎందుకు అవలంబించారు?
అంటే ఇక్కడ నాకేమనిపించింది అంటే కనుక ఏదైతే మన యొక్క పూర్వ గ్రంథాలు కనుక పరిశీలించినట్టయితే కనుక ఏమంటే ఉత్తర కాలామృతం అని, మాధవీయం అని ఇలా బోలెడు పుస్తకాలు ఉన్నాయి.
ఉమ్,
సో ఆ పుస్తకాల్లో వాడిన నాలెడ్జ్ నాకు ఎక్కల. అంటే ఇప్పుడు మేము జర్నలిజం కోర్సు నుంచి రావటం వల్ల ఏంటంటే వాడు నేర్పే పద్ధతి ఏది ఉన్నా కూడా మనం రాసే పద్ధతి వేరే ఉంటుంది.
ఉమ్, ఉమ్. వేరే.
సో అక్కడ మనం చదువుకునే పద్ధతి ఏది ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మాట్లాడే పద్ధతి కానీ మనం గుర్తించే పద్ధతి కానీ ఒకటి ఉంటుంది. వాడేమంటాడు పాత పుస్తకాల్లో మీకు ఏదైనా సరే సప్తమ అష్టమ గ్రహాలు కనుక పరివర్తన చెందితే కనుక అనేక మంది అమ్మాయిలతో రమిస్తారు అని ఉంటుంది.
సో అంత గ్రాంధిక భాష ఉంటుంది.
ఉమ్.
సో ఆ గ్రహం ఈ గ్రహం వాళ్ళిద్దరూ అలా మారితే రమిస్తారా, అది పరిశోధన.
ఉమ్.
సో అలా పరిశోధన చేసుకుంటూ వచ్చినప్పుడు అవి ఓకే, దాన్ని సారం తీసుకోవాలి కానీ దాంట్లో పూర్తిగా వెళ్ళడానికి ఉపయుక్తంగా ఉండదు. అది కేపి కృష్ణమూర్తి పద్ధతిలో అయితే అది ఎప్పుడు నిజమవుతుంది అనేది నాకు కొద్దిగా, అంటే నక్షత్రాల ప్రకారం వెళ్తాం కాబట్టి మనకి నక్షత్రాలు దగ్గర అని చెప్పుకుంటాం.
ఉమ్. ఉమ్.
సో నక్షత్రాల ప్రకారమే మనం రాళ్ళు పెట్టించిన ఇంకోటి కూడా ఒక సంప్రదాయం రావటం అనేది చూసాం. అలాంటప్పుడు పూర్తిగా ఇది ఎప్పుడు చెప్తాను, నిద్రపోయినా చెప్తాను, మేలుకున్నా చెప్తాను. సో గజకేసరి యోగాలు అనండి, ఇంకో యోగం అనండి, ఇంకో యోగం అనండి, మీరు ఎన్ని యోగాలు ఉన్నా కానీ ఒక్కోసారి అవయోగం అవ్వచ్చు.
ఉమ్.
ఒకవేళ ఏ యోగము లేకపోయినా కూడా యోగం పట్టచ్చు.
ఉమ్.
అది ఎలా అంటే అది ఖచ్చితంగా కృష్ణమూర్తి పద్ధతి.
అబ్బబ్బా! బ్యూటిఫుల్. అయితే ఇంకొకసారి ఎప్పుడైనా ఏమిటి కృష్ణమూర్తి పద్ధతి అనేది ఒకసారి మీరు వివరించెదరు, ఆ, వివరించండి.
తప్పకుండా.
ఎంతో కొంత ఉపయుక్తం అవుతుంది ప్రజలకి, ఎందుకంటే అక్యురసీ మ్యాటర్స్ ఇక్కడ.
Right
<laughs> right sir, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు.
right okay, thank you, thank you, thank you.
నమస్కారం.